హలో మామ, నమస్తే, welcome back to our channel.
ఈరోజు ముచ్చట వచ్చేసి పొద్దుగాల పొద్దుగాల పొలం కాడికి అయితే పోతానా. ఎందుకంటే మనది నిన్న మిగిలిన నాటు ఉన్నది. లైట్గా వర్షం అయితే పడ్డది చూడండి. మళ్ళీ సన్సెట్ అయితే వెళ్తుంది.
ఇట్లా కనిపించేది నాటంతా అయిపోయింది. ఇగో ఇంట్లో కొంచెం అయితే ఆగింది ఇంత మందం. దీన్ని అయితే ఇలా వేస్తారు. మనమైతే మందు చల్లడానికి పోతున్నాం. నిన్న కొంచెం ఈ నార్మల్ అడుగు చల్లలే మందు, దానికైతే చల్దాం, చూపిస్తుంది. ఇగో ఇంత మందం చల్లలే మందు. ఆ ఆప చెట్టు కింద ఉన్నది బత్త, చల్లాలే మందు.
మందు చల్లడం అయితే అయిపోయింది. నేనైతే ఇక ఖాళీగా ఊకున్నా.
వానొచ్చెనమ్మో, వరదొచ్చెనమ్మో, వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో, వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో, వానొచ్చెనమ్మో.
సో గాయ్స్, వర్షం అయితే ఘోరంగా కొడుతుంది. మొత్తం నీళ్ళు నిలిచినాయి పొలంలో. వెనకాల చూసుకోవచ్చు, మొత్తం మేఘాలు నల్లగా అయిపోయినాయి. వర్షం అయితే ఘోరంగా వస్తుంది. ఇక మన నారుమడి ఇక్కడనే ఉంది. నాటేద్దామంటే వర్షం కొడుతుంది ఘోరంగా.
మేఘాలు చూడండి ఎంత స్పీడ్గా పోతున్నాయో.
చూసుకోవచ్చు ఇక్కడ, ఇగో నా ముందటి నుంచి గుట్టపై నుంచే వెళ్తున్నాయి మేఘాలు.
వర్షం పడ్డాక ఇగో ఇట్లా పోతున్నాయి కాలువ నీళ్ళు. మా బాపు అయితే బెడ్లు కొడతాండు ఇక.
నారుమడి అయితే దున్నుతాండు మా బాపు. అది దున్నినాక నారైతే వేసుడే అందులో. మనకు నలుగురు వచ్చారు కైకిలోళ్ళు.
ఈ మల్లెకు నార అయితే సరిపోతలేదు. మనం అయితే ఈ సంచిలో తెచ్చుకున్నాం. ఒడ్ల మీద ఉన్నది నార అంతా.
ఈ నారంతా నార్మల్దే ఒడ్డుకేసినాం.
ఇగో ఈ ఒడ్డుకు అక్కడింత అక్కడింత ఉన్నది నారు. మళ్ళా అక్కడ ఆపు చెట్టు ఉన్న మడి ఒడ్డుకు అక్కడ కొంచెం ఉన్నది. పోయి అయితే సంచిలో పెట్టుకుందాం నారు. నారు అయితే సంచిలో పెట్టుకున్నా. ఇగో చూపిస్తా చూడండి. ఇంకొంచెం మిగిలింది నారు, మళ్ళీ రావాలి. సంచి నిండింది. ఇది కొంచెం ఉన్నది నారు, అక్కడ ఇంత ఉన్నది. నారు అయితే మోసిన, మోసుడు అయితే అయిపోయింది. మోసుడు అయిపోయింది కానీ ఇగో ఎండ బాగా కొడుతుందని ఇగో ఈ చెట్టు కింద కూర్చున్నా. పొద్దున వాన బాగానే పడ్డది, మళ్ళీ ఎండ కొడుతుంది ఘోరంగా, ఉడుకుతుంది ఘోరంగా.
చూసుకోవచ్చు, పక్షులు అయితే లైన్గా వాళ్ళ గూటిలోకి వెళ్తున్నాయి. వర్షం వచ్చే అవకాశం ఉంది, మెరుస్తుంది, ఉరుముతుంది. చలో right guys, like, share and subscribe.